మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలో ఉన్న ఆదివాసీ ప్రజల్ని కేంద్ర ప్రభుత్వం మారణ హోమం సృష్టించి వేలాది మంది ఆదివాసీ గిరిజన ప్రజల్ని చంపుతుందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం హెచ్చరించారు. మంగళవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంలో Singareni collieries workers union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు దేశంలో మావోయిస్టులు లేకుండా మట్టు పెట్టేందుకు ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల్ని ఆదివాసీ గిరిజన ప్రజల్ని మారణహోమం సృష్టించి చంపుతుందని ఆయన విమర్శించారు.
సమావేశంలో పార్టీ కొత్తగా ఎన్నికైనటువంటి కనకరాజు గారు సెక్రటరీ గారు, అదేవిధంగా సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు కె సామన్న గారు, అదేవిధంగా Singareni collieries workers union deputy general secretary Maddi Ellaiah గారు, పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి మోహన్ గారు, మల్లన్న గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి సూర్య, మిగతా సిపిఐ సీనియర్ నాయకులు, ఏఐటీసీ నాయకులు అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తాను. ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పెద్దపల్లి జిల్లా నాలుగో మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంబీ గార్డెన్లో జరగబోతా ఉన్నాయి. దానికంటే ముందు మొత్తం కూడా పార్టీ నిర్మాణానికి సంబంధించి, సభ్యత్వానికి సంబంధించి కూడా అన్ని మండలాలలో, టౌన్లలో, పట్టణాలలో కూడా పార్టీ నిర్మాణం చేసుకోవడానికి మళ్ళీ నూతన కమిటీలు వేసుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా ఏంటంటే మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే గత కార్యక్రమాల సమీక్ష సంబంధించి, అదేవిధంగా భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసం మహాసభలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ మధ్య మొన్ననే రామగుండం నగర సమితి కమిటీ కూడా నూతనంగా వేయడం జరిగింది. కొత్తగా నూతనంగా మరోసారి కె కనకరాజు గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరి ఏదైతే పార్టీ జిల్లా నాలుగో మహాసభలు పెద్దపల్లిలో జరగబోతున్నటువంటి ఈ మహాసభలకి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవెన శంకర్ గారు, సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సీతారామయ్య గారు మరి మహాసభలకు హాజరు కాబోతా ఉన్నారు. మరి ఈ మహాసభలను కార్మికులు, కర్షకులు, ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు కూడా ఈ రాష్ట్రంలో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి వంద సంవత్సరాల ఇవాళ కమ్యూనిస్టు పార్టీ అనేక ఒడిదొడుగులు ఎదుర్కొని ఇవాళ దేశంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మొట్టమొదటి పార్టీ మరి కమ్యూనిస్టు పార్టీ. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలకు కూడా పిలుపునిచ్చినటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. ఆనాడు పేదలకు భూములు కావాలని పది లక్షల ఎకరాల భూములు పంచిపెట్టినటువంటి ఒక గొప్ప చరిత్ర ఇవాళ కమ్యూనిస్టు పార్టీకి ఉందనేటువంటి పరిస్థితి కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అలాంటి మహాసభలు ఈ కొత్తగా జిల్లాలు ఏర్పడ్డ తర్వాత, పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డ తర్వాత నాలుగో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి దానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి మరి ప్రజలు, కార్మికులు, పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మరో సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి దేశానికి సంబంధించి కూడా చూస్తే ఇవాళ కగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టులను తీవ్రమైనటువంటి దాడులు జరుగు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆదివాసీలను నక్సలైట్ల పేరుతో, నక్సలైట్ల సహకరిస్తున్నటువంటి పేరుతోటి ఇవాళ కాల్పులు జరిపి అన్యాయంగా ఇవాళ మావోయిస్టులను చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో కొనసాగుతా ఉన్నది. మేము చాలా సందర్భంలో ఇవాళ మోడీ చెప్ మోడీ అమిత్ షా గారు చెప్తా ఉన్నారు, ఈ దేశంలో నక్సలిజాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అంతమొందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇది ప్రజాస్వామ్య దేశంలో మరి వాళ్ళ రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడి వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక కేంద్ర హోంశాఖ మంత్రి వల్ల మరణ హోమాన్ని సృష్టిస్తూ వాళ్ళ ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలలో భారీ ఎన్కౌంటర్లు చేస్తూ వాళ్ళ మొత్తం నక్సలిజాన్ని తుడిచిపెట్టేటువంటి పరిస్థితి చేస్తుంటే మేము కమ్యూనిస్ట్ పార్టీగా మొదట మొదటగా మొట్టమొదటిగా మేమే స్పందించి హైదరాబాద్లో సమావేశాలు పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ లీడ్ తీసుకొని మొత్తం కూడా వాళ్ళ మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి కేంద్రానికి కూడా ఇప్పటికే లేఖలు రాశాం. మరి ఇప్పటికైనా అమిత్ షా గారు వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. మావోయిస్టులతోనే చర్చలు జరపాలి అంటే మావోయిస్టులు ఎక్కడికి వెళ్ళొచ్చి ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ మావోయిస్టులు ఉంటారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఏంటంటే ఇవాళ చూస్తా ఉన్నాం, వాళ్ళ బడా పెట్టుబడిదారులకు అదాని అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకు ఇవాళ అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదలను కట్టబెట్టడానికి కోసమే ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ నక్సలైట్లను చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు శాంతి చర్చలు జరపండి. ఇవాళ మావోయిస్టులు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు, మేము ఆరు నెలల పాటు ఇవాళ కాల్పులకు విరమణ చేస్తామని చెప్పి కూడా చెప్పినారు. మరి వీళ్ళు మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళ సమస్యలు ఏందో వాళ్ళ బాధలు ఏందో ఒకసారి ఈ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడానికి, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకురావడానికి చర్చలు జరపండి అని చెప్తా అంటే కనీసం అది పట్టించుకోకుండా నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇవాళ అమిత్ షా గారు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ కగార్ను ఆపే పరిస్థితి లేదు, వర్షాకాలం అయినా కూడా మేము దీన్ని కంటిన్యూషన్ చేస్తామనేటువంటి ఒక అహంకారమైనటువంటి పూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి శాంతి చర్చలు జరిపి వాళ్ళతో ఇవాళ కాల్పులు విరమణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇప్పటికైనా మీరు కాల్పుల విరమణ చేయకపోతే దేశవ్యాప్తంగా మరో పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా వామపక్ష పార్టీలతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని గద్దదించడానికి తప్పకుండా అహర్నిశలు కష్టపడి రానున్న కాలంలో బీజేపీని ఓడించేదానికోసం వామపక్షాల పార్టీ సిపిఐతో పాటు వామపక్ష పార్టీలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాను కూడా ఈ సందర్భంగా కేంద్ర